ఉపయోగం లేనిది, నాశనం అయిపోయేది, తాత్కాలికమైనటువంటిది. కాబట్టి శరీరముతో నువ్వు ఏదైనా పని చేసావని, శరీరముతో అంటే ఏంటి? శరీరానుసారముగా, శరీరానుసారమైన ఉద్దేశాలతో నువ్వు ఏదైనా సంఘానికి కానీ నీ తోటి వారితో కానీ నువ్వు ఏదైనా పనులు చేసావనుకో, నీకు నీ స్వార్థం కోసం నువ్వు చేసావనుకోండి, నీకు ఎలాంటి ఫలితాలు వస్తాయంటే క్షయమైనటువంటి ఫలితాలు వస్తాయి. అదే ఆత్మతో నువ్వు చేసావనుకోండి, నిత్య జీవం అనేటువంటి పంటను కోస్తావు. కాబట్టి విత్తుట అనేటువంటి ఫార్ములా మనకు చాలా ఉపయోగపడుతూ ఉంది మిత్రులారా. ఇంతకీ శరీరముతో విత్తడం అంటే అర్థం ఏంటో మనకు తెలియాలి. శరీరంతో విత్తడం అంటే ఏంటో మనకు తెలియాలి. ఇప్పుడు శరీరముతో విత్తడం అంటే, విత్తడం అంటే చెయ్యడం, చేయడం అని అర్థం. శరీరానుసారంగా మనం ఏది చేసినా అంటే అది గుణం నుండి వచ్చినటువంటిది కాదు. మీకు అర్థమైందన్నమాట? గుణంతో చేసినటువంటిది కాదు, స్వభావ సిద్ధంగా చేసినటువంటిది కాదు. అది నియమావళిని బట్టి, విధులను బట్టి చేసినటువంటిది, విధులను బట్టి, నియమాలను బట్టి చేసినటువంటిది. మనం ఎప్పుడూ కూడా గుణంతో, స్వభావంతో చేయాలి. చెయ్యడం నీ స్వభావం అవ్వాలి. మేలు చేయడం అనేటువంటిది ఏమవ్వాలి? నీ స్వభావం అవ్వాలి. ఆ గుణం నీలో ఉండాలి. ఆ గుణం అనేటువంటిది నీలో ఉండాలి. మీకు అర్థమయ్యే విధంగా ఇప్పుడు భోజనం పెడతా ఉంటారు. ఉద్దేశం ఏంటి అమ్మా? పుణ్యం వస్తుంది. పుణ్యం రాకపోతే అంటే ఏంటి? ఇది గుణముతో చేసినటువంటిదా? గుణం లేకుండా చేసినటువంటిదా? గుణం లేకోకుండానే చేసినట్టు అంటే పుణ్యం వస్తుందని చేసావు అంతే. పుణ్యం రా, మంచి మాట అది. ఆశించి చేయడం, అది శరీరానుసారంగా చేయడం అంటే. అది శరీరానుసారంగా. ఒక ఆయన ఒక ఒక చర్చిలో వాక్యం చెప్పినప్పుడు చివర్లో ఇలా ప్రార్థన చేశాడు, ప్రభువా నీకు రెండు వందలు ఇస్తే నువ్వు నాకు నాలుగు వందలు ఇస్తావని తెలుసు నాయనా, అందుకే నీకు రెండు వందలు కానుకేశాను ప్రభువా అని చేశాడు. అంటే ఇది ఏ విధమైనటువంటి విధానం, ఇచ్చే విధానం ఏంటది? ఆశించి చేసినటువంటిది. కాబట్టి ఇది ఆత్మతో చేసినటువంటిది కాదు, స్వభావంతో చేసినటువంటిది కాదు, శరీరముతో చేసినటువంటిది. శరీరంతో మీకు అర్థమయ్యే భాషలు ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్పాలంటే సుంకరి పరిసయ్యుడు. సుంకరి పరిసయ్యుడు. పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేశాడు? నేను అది చేశాను ప్రభువా, నేను ఇది చేశాను ప్రభువా, నేను దశంభాగం ఇచ్చాను ప్రభువా, వీళ్ళలాగా చేయలేదు.